ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకి ఎక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ 12 రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. Karkataka రాశి ఫలితాలు 2026 ఫిబ్రవరి మాసం. మరి ఈ Karkataka రాశి ఫలితాలలో కొన్ని కొన్ని విషయాలలో అతి జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మనకి ఎన్ని తెలిసినా పెద్దవాళ్ళు డైరెక్షన్ ఎందుకు తీసుకుంటాము? వాళ్ళు పడ్డ కష్టము, వాళ్ళ పడ్డ బాధ, వాళ్ళ పడ్డ వేదన, వాళ్ళ పడ్డ విధానము, వాళ్ళకున్న అనుభవం, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా పోవాలి అనేది వాళ్ళు మనకి ఎన్నో విషయాలు చెబుతుంటారు. మరి మాలాంటి గురువుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఏ విధంగా పోతే మీకు కలిసి వస్తుంది అనేది మేము చెబుతుంటాం. మరి మీరు ఎవరి మాట వినకోకుండా నేను ఎక్కిన గుర్రానికి మూడే కాళ్ళు అంటారు, దానివల్ల మీకు దెబ్బతింటుంటారు. కాబట్టి గుర్రానికి 4 కాళ్ళు ఉంటాయి, 3 కాళ్ళు ఉండవు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయబోవాలనుకుంటున్నారో ఆ కార్యక్రమం గురించి ముందుగా ఆలోచించి పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకొని మీరు ముందు అడుగేయండి. కానీ మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మీకు ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఒక స్త్రీ నుంచి జాతక చక్రమే తిరుగుతుంది మీకు. కాబట్టి ఆ స్త్రీ వలన మీకు అష్టైశ్వర్యం, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి ఈ Karkataka రాశిలో ఉండవలసిన వాళ్ళకి విదేశాల ప్రయాణాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే బయటి దేశం కానీ, లేకపోతే వీళ్ళు ఎక్కువ యాత్రలు తిరిగి రావటం కానీ, దేవుడు దర్శనాలు చేసి రావటం కానీ, మరి ఆ దర్శనాలు చేసిన వచ్చిన కానించి వీళ్ళకి దేశం మార్పు వచ్చేస్తుంది. మార్పు వచ్చిన కానించి కొన్ని కొన్ని కార్యక్రమాలు 100% వీళ్ళు కరెక్ట్గా పూర్తి చేయాల్సిన యోగం కూడా చాలా వరకు కనపడుతుంది. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా స్నేహం తగ్గించాలి. అధిక స్నేహం ప్రాణానికి మోసం. ఎక్కువగా బంధువు మిత్రులతో అతి జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు చేసే పనులు ప్లానింగు ఎవరికి ముందు ముందే చెప్పకూడదు. కార్యక్రమం అయిన తర్వాత, పని అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రులుగా, బంధువు కానీ, మిత్రులు కానీ ఎవరికైనా చెప్పినా కూడా ఆ పని మధ్యలోనే అయిపోతుంది. కాబట్టి మీరు చేసే ప్రయత్నంలో కూడా కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే రాజకీయ పరంగా చూసుకుంటే మంచి విజయము, చదువు పరంగా కూడా అభివృద్ధి, వ్యవసాయ పరంగా కూడా మీకు సంవత్సరం పాటున ఈ 2026 అద్భుతమైన విజయం సాధిస్తారు. దాంట్లో కూడా మీకు 2 పంటలు విజయంగా పంతాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేవు. కాబట్టి దాంట్లో మీరు చేసేటప్పుడు వేరే వాళ్ళ భూమిని మీరు తీసుకొని కవులుగా చేస్తుంటారు కదా, ఆ విషయంలో మీకు కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు రాబోతున్నాయి. మీరు తీసుకున్న కవులల్లో కవులకి తీసుకున్నప్పుడు దాంట్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు వాళ్ళు చెప్పిన ప్రకారంగా మీరు చేస్తారు. మీకు ఆ పంట పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ లేనిపోయిన సమస్య మీకు పెడుతుంటారు. లేనిపోయిన సమస్య పెట్టి నేను అలా చెప్పలేదు, ఇలా చెప్పాను, అలా కాదు ఇలా, మాకు ఈ టయానికి ఇది, ఈ టయానికి ఇది, నువ్వు పండిందో పండలేదో మాకు సంబంధం లేదు, నువ్వు పండినా పండకపోయినా మాకు కావాల్సిన కౌలు డబ్బులు మాకు ఇవ్వాలి అన్నట్టుగా మీకు లేనిపోయిన చికాకు పడిపోతుంది అక్కడ. ఆ చికాకు పడ్డగా నుంచి మీరు పడ్డ కష్టానికి మీరు పడ్డ ఫలితం అనేది లేకోకుండా, ఇన్ని రోజులు ఇంత కష్టపడ్డా నాకు ఏమి లేకోకుండా అయిపోతుంది ఏమిటా అనేది బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఆ విషయాలలో చాలా జాగ్రత్తగా మీరు రైతులందరికీ అతి జాగ్రత్తగా మీరు పడాలి. లేకపోతే చాలా మోసపోతారు. దానివల్ల మీరు చాలా ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి డబ్బు విషయాలలో అతి జాగ్రత్త పడాలి మీరు.
ఒకరికి డబ్బులు ఇవ్వటం కానీ తెచ్చుకోవటం కానీ మీరు జాగ్రత్తగా పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల లేనిపోయిన సమస్య, లేనిపోయిన విధానాలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొంచెం కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే మేనుగా చేసే కార్యక్రమం, ఇవ్వాల్సిన డబ్బులు అతి జాగ్రత్తగా పాటించండి. మీ చేతుకుంటా డబ్బులు ఇచ్చారనుకోండి, మళ్ళీ తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇస్తుంటారు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు లేనిపోయిన సమస్యలు పడిపోతుంటాయి. దానివల్ల మీ మైండు, మనస్సు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఒకటి కాబోతే ఒకటి సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి. మరి ఇలాంటి ఈ Karkataka రాశిలో ఉండవలసిన వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిగా వెళ్ళిపోతుంటారు, కొడితే కుంభస్థానాన్నే కొడుతుంటారు. అలాంటి తెలివిగల వాళ్ళు మధ్యలో కొన్ని గ్రహాలు మిమ్మల్ని అనుకూలంగా లేకోకుండా మూడు గ్రహాలు మిమ్మల్ని కొంచెం ఘోషిస్తున్న దానివల్ల మీకు ఏ పని కాకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కలిసి రాకోకుండా, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధుమిత్రులలో మీకు ఇబ్బందులు కలిగటం, ఇలాంటి కుటుంబంలో కూడా ఆహార భోజనం కూడా ప్రశాంతంగా లేకోకుండా, ఆహార భోజనం ఉన్నా కూడా మీరు ప్రశాంతంగా తినలేక, ప్రశాంతంగా నిద్రలేక, అలాంటి మధ్యలో మీరు ఇరక్కబోయి సమస్యలతో సతమతం అయిపోతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే 9399922254 ఈ నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరులో ఏముంది, మీ ఇంటి మీద ఏముంది, నీ పిల్లల మీద ఏముంది, మీ భార్య మీద ఏముంది, మీ కుటుంబం మీద ఏమేమి తిరుగుతుంది, ఈ ఉండ సమస్య ఎలా తీరుతుంది అనేది, ఈ మొత్తానికి ఒక సమస్యకు అనేది, మొత్తం సమస్యకు అనేది ఒక కారణం అనేది ఉంటుంది. ఆ కారణం ఏమిటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.